Hello, good morning. నేను లేచి వచ్చేసరికి మా అమ్మ చూడండి పిల్లలిద్దరికీ పెట్టేస్తుంది.
ఒరే ఇడ్లీ ఎవరేసారో తెలుసా?
ఇడ్లీలు ఎవరు పెట్టారు తెలుసా?
తాత తాత కమ్ కమ్
కాదు, తాత ఇడ్లీ, అమ్మమ్మ చట్నీ. ఇదిగోండి అమ్మమ్మ పచ్చడి చేసింది.
తాత ఇడ్లీ, అమ్మమ్మ చట్నీ.
మా నాన్న చేసిన ఇడ్లీలు చూడండి ఎంత పర్ఫెక్ట్గా చేశారు. సూపర్ నానా, నానా సూపర్.
ఆడు మాత్రం రాడంట. ఆడు చూడు, ఆడు చూపించవే నిద్ర వస్తలే.
అబ్బో అవి అక్కడ చూడండి, అయ్యగారితో ముచ్చట పెడుతున్నారు నాన్న అక్కడ. నిద్ర లేచాక ఓ అరగంట గంట వరకు మావాడు ఏమీ మాట్లాడు.
ఇక్కడికి రా అన్నాను, నేను లాను అన్నాడు.
లానన్నాడా?
సరే
ఆడికి రా రాదు, ఓన్లీ లా వచ్చు.
అమ్మా, నీకు పని చెప్తాను ఈవేళ.
అదే ఆమా ఏంటా పని?
నాన్నతోటి వెళ్ళి ఆవకాయ మామిడికాయ తీసుకురావాలి.
ఆవకాయ మామిడికాయ.
ఆవకాయ కోసం మామిడికాయలు తీసుకురా.
ఓహో అచ్చా, ఆవకాయ మామిడికాయ తీసుకురా అంటే ఏమన్నా సంబంధం?
రెండు రెండు అనుకుంటున్నావా? కాదు, ఒకటే.
అహల్య అమాయకురాలు అన్నట్టుంది. ఇద్దరు ఆడలు కావాలన్నమాట అంటే లేదురా అహల్య అమాయకురాలు.
అలానే నీకు కూడా ఆవకాయకే మామిడికాయలు తీయ అని అర్థం.
ఓకే.
ఏమండి ఎన్నింటికి వెళ్ళాలి మామిడికాయ?
అండ్ మా పాప అక్కడ చూడండి పొద్దు పొద్దున్నే
ఓకే, వెళ్ళొచ్చేద్దామా?
లాగిన్ చేసింది. ఆ వెళ్దాం డాడీ. నానేమో ఇక్కడ చిన్నోడితో బుజ్జగిస్తున్నారు ముచ్చట్లు.
షన్ను నువ్వు వెళ్తావా మ్యాంగోస్కి?
అదే షన్ను బజార్ వెళ్దామా, బియ్యా వెళ్దామా, మ్యాంగోస్ తెద్దామా, వస్తావా?
ఆవచ్చినట్టుంది చూడరోయ్.
వచ్చింది అనగానే మాత్రం వెళ్ళిపోతున్నాడు చూడండి.
నువ్వు వెళ్ళి పట్టలేసుకో అమ్మా.
వచ్చిందా? వచ్చిందా? రాలే, ఇంకా కొద్దిసేపట్లో వస్తుంది. ఓకే షన్ను వస్తా, వెళ్దామా బయటకు వెళ్దామా, మ్యాంగోస్ తెద్దామా వెళ్ళి? తాత నువ్వు నేను వస్తావా చెప్పు. లాను అన్నీ లాన్లే మా వాడికి. సో ఇప్పుడు నానా నేను కలిసి బయటికి వెళ్ళబోతున్నాం అనమాట. ఎందుకంటే మామిడికాయలు తీసుకురావడానికి, అంటే మనం తినే బంగినపల్లి ఇవి కాదండి, పచ్చడి పెట్టడానికి అనమాట. ఆవకాయ పచ్చడి పెట్టడానికి మామిడికాయలు తీసుకురావడానికి వెళ్తున్నాము. అండ్ ఇప్పుడు బయటికి వెళ్ళాలి అంటే పొద్దు పొద్దున్నే ఇట్లా ఎండ బీభత్సంగా స్టార్ట్ అయిపోయింది అనమాట. సో మనం ఇలా సమ్మర్ లో బయటికి వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా ఫాలో చేయాల్సింది ఏంటి అని అంటే సన్ స్క్రీన్ లోషన్. సో మన స్పేస్ కి సన్ స్క్రీన్ పెట్టుకొని కానీ బయటకు వెళ్ళకూడదు, ఎందుకంటే సన్ ఆల్రెడీ చాలా డ్యామేజింగ్ ఉంటుంది. అండ్ సమ్మర్ లో ఇంకా ఇంటెన్స్ గా ఉంటుంది కాబట్టి హీట్ బర్న్స్ రావడం, రెడ్ గా అవ్వడం, డార్క్ స్పాట్స్, బ్రౌన్ స్పాట్స్ రావడం, ట్యాన్ అయిపోవడం, ఇట్లాంటివి చాలా ఉంటాయి. అసలే నా స్కిన్ సన్ సెన్సిటివ్, ఎండలోకి ఇలా వెళ్ళి రాగానే ఇట్లా బాగా బ్రౌన్ స్పాట్స్ వచ్చేసినట్టు, ఇట్లా ట్యాన్ అయిపోయినట్టు అట్లా కనిపిస్తుంటా అనమాట. సో అందుకని సన్ స్క్రీన్ అయితే ఖచ్చితంగా అప్లై చేసుకుంటా. మనం సమ్మర్స్ లో ఏంటంటే ఎక్కువ హెవీ మేకప్ జోలికి ఆల్మోస్ట్ వెళ్ళం. అండ్ that ఏదైనా ఫంక్షన్స్, పార్టీస్ ఉన్నాయి అని అనుకుంటే హెవీ మేకప్ వేసుకుంటాం కదా. అండ్ ఇప్పుడంతా మనకి మూడాలు అవి ఇవన్నీ పెద్దగా ఫంక్షన్లు అయితే ఏమీ లేవు కాబట్టి హెవీ హెవీ మేకప్ జోలికి అయితే మనం వెళ్ళం. కాబట్టి నా స్కిన్ అయితే ఇప్పుడు ఏమీ లేదు, కంప్లీట్లీ బేర్ స్కిన్.
కాకపోతే ఇప్పుడు బయటకు వెళ్ళాలి కాబట్టి మనకి హైడ్రేషన్ ఇంపార్టెంటే అండ్ అలాగే సన్ స్క్రీన్ ఇంపార్టెంటే. హైడ్రేషన్ అంటే మనం ఓన్లీ బయట రాసుకోవడం అనే కాదు, లోపల కూడా హైడ్రేషన్ ఇవ్వాలి. ఎక్కువ వాటర్ తాగాలి, ఎక్కువ లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి టైం టైంకి. ఇట్లాంటివన్నీ మనము కేర్ఫుల్ గా ఫాలో చేస్తుండాలి. అండ్ ఎస్పెషల్లీ నాకు సమ్మర్ లో నేను మ్యాంగోస్ చాలా ఎక్కువ తింటా అండ్ నాకు పింపుల్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి అన్నమాట. అంటే లాస్ట్ సమ్మర్ లో నాకు బ్రేక్అవుట్స్ వచ్చినాయి. సో ఈ సమ్మర్ లో రాకుండా ఓవర్ హీట్ చేయకుండా ఉండడానికి గుర్తు పెట్టుకొని మరి నేను ఏదో ఒకటి తాగుతూ ఉంటున్నాను. సో చూడాలి, మ్యాంగోస్ అయితే బీభత్సంగా తింటున్నాను. సో చూడాలి ఎంతవరకు ఈసారి నేను ఈ బ్రేక్అవుట్స్ నుంచి తప్పించుకోగలను ఏంటి అని. సో సమ్మర్ లో మనం మోస్ట్లీ ఎక్కువ మాయిశ్చరైజేషన్లు ఇలాంటివి ఎక్కువ చేసుకోము కదా. నాకు కూడా కిట్ లో ఏంటంటే నేను క్యూర్ స్కిన్ కిట్ వాడతాను కదా, దాంట్లో ఏంటంటే ఇది వచ్చింది అనమాట, స్కిన్ బ్యారియర్ రీస్ట్రక్చర్ క్రీమ్ అని చెప్పి. ఇదే నాకు మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. చాలా కొద్దిగా అప్లై చేసుకుంటున్నాను అనమాట. ఫేస్ వాష్ ఎలాగో బాత్రూమ్ లోనే ఉంటుంది కాబట్టి ఫేస్ వాష్ యూజ్ చేసుకొని వచ్చేసా. నెక్స్ట్ ఇప్పుడైతే నాకు ఆల్రెడీ కొంచెం అంతా ఇట్లా జిడ్డు జిడ్డు ఉన్నట్లుంది అనమాట, అందుకని ఆ, ఇది రాయట్లేదు. లేకపోతే మామూలుగా అయితే స్నానం చేసిన వెంటనే ఫేస్ వాష్ చేసుకున్న వెంటనే ఇది రాస్తున్నాను. అండ్ ఇదైతే నైట్ క్రీమ్ అనమాట, నైట్ టైం పెట్టుకునేటప్పుడు ఇది మల్టీ యాక్టివ్ కరెక్టర్ అని చెప్పి జస్ట్ స్పాట్స్ ఎక్కడెక్కడైతే ఉంటాయో అక్కడ అప్లై చేసుకోమని ఇచ్చారు కిట్ లో. And the hero of this kit for this season is my sunscreen. So నా mineral based sunscreen gel ఇచ్చారు. ఇందులో S P F fifty and P A plus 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 ఉంటాయి అనమాట. సో నా కిట్ లో వచ్చినాయి అయితే ఇవి. సో నేను మామూలుగా ఇవి ఏంటంటే చిన్న చిన్నవి కదండి, మన హ్యాండ్ బ్యాగ్ లో వేసేసుకున్నా ఎక్కడికి వెళ్ళినా మనం క్యారీ చేసేయచ్చు. సో ఇక్కడికి వచ్చినా సరే నేను నా హ్యాండ్ బ్యాగ్ లో వేసేసుకుని తెచ్చేసుకుంటా అనమాట. సో that ఏంటంటే స్కిన్ కేర్ కి మనకి ఏవైతే సూట్ అయినాయో అయ్యే కంటిన్యూ చేయడం బెటర్. ఎస్పెషల్లీ ఇలాగా మనకి ఏమైనా పింపుల్స్ వస్తాయి ఇట్లాంటివి ఏమన్నా అనుకున్నప్పుడు అవే కంటిన్యూ చేయడం బెటర్ అనమాట. సో సన్ స్క్రీన్ అప్లై చేసేసుకొని సన్ వెళ్ళే ముందు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు మనం అప్లై చేసేసుకుంటే స్కిన్ లోకి అంతా ఇంకిపోయేలాగా సరిపోతుంది అని అన్నారు. సో ఇప్పుడు సన్ స్క్రీన్ అప్లై చేసుకొని వెళ్ళిపోతాను నేను. సన్ స్క్రీన్ రాసేసుకున్న తర్వాత వెంటనే ఏమీ అప్లై చేసుకోకూడదు, అది కొంచెం మన స్కిన్ పైన మంచిగా సెట్ అవ్వాలి కదా. సో సన్ స్క్రీన్ రాసేసుకుని ఉంచేసుకొని వెళ్ళిపోతా అంతే, ఇంకా నేనేం అప్లై చేసుకోను. కొంచెం లిప్ బామ్ వేసుకుని వెళ్ళిపోదాం అని అనుకుంటున్నాను. ఆల్రెడీ తెలుసు కదండి క్యూర్ స్కిన్ లో ఏంటంటే మనకి పర్సనలైజ్డ్ కిట్ వస్తుంది. అంటే మన స్కిన్ కి మనకున్న ప్రాబ్లమ్స్ కి ఎట్లాంటి ప్రొడక్ట్స్ యూస్ చేయాలో అదే ప్రిస్క్రైబ్ చేస్తారు, డర్మటాలజిస్ట్ ప్రిస్క్రైబ్ చేస్తారు కాబట్టి మోస్ట్లీ మనం ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. ఎస్పెషల్లీ స్కిన్ ప్రాబ్లమ్స్ తో బాధపడే వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయొచ్చు. మీకు ఏమైనా బెటర్ గా అనిపించింది, మంచిగా రిజల్ట్స్ వచ్చినాయి అని అనుకుంటే మీరు మంచిగా దాన్ని కంటిన్యూ చేయొచ్చు. జస్ట్ ట్రై చేయాలి అనుకునే వాళ్ళు ట్రై చేయండి ఒకసారి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, ఒకసారి చెక్ చేసేయండి. మన కంప్లీట్ కిట్ వస్తుంది అన్నమాట, పర్సనలైజ్డ్ కిట్. అండ్ దీనికి గాను మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా చార్జ్ అవుతుంది. బట్ మనకి నా Coupon code ఉంటుంది కాబట్టి ఇంకొక టూ ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ వస్తుంది. ఆ Coupon code కూడా ఇచ్చేస్తాను డిస్క్రిప్షన్ లో, ఒకసారి చెక్ చేసేయండి. సో ఇప్పుడైతే నేను రెడీ అయిపోయా కదా. రెడీ అవడం ఏముందిలేండి, సన్ స్క్రీన్ లోషన్ రాసుకున్నాను కదా. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఆగి ఇప్పుడు మార్కెట్ వెళ్ళిపోదాం, మ్యాంగోస్ తెచ్చేద్దాం. ఈ రోజు మంచిగా ఆవకాయ పెట్టేసుకుందాం. So let's go.
ఇదిగోండి మా కొడుకుల టిఫిన్ అయిపోయిందా? ఇదిగోండి ఈడిది ఇప్పుడు స్టార్ట్ అయింది. వాళ్ళ అమ్మ పక్కన వర్క్ చేసుకుంటూ తినిపించుకుంటుంది. ఎవరు పెట్టినా వద్దంట, వాళ్ళ అమ్మే పెట్టాలంట. That credit card goes to you చెల్లి. ఒరేయ్ తినే, నేను వెళ్ళొచ్చేసరికి తినేసి ఉండాలి. ఓకే షన్ను, మళ్ళీ ఆడుకుందాం మనం.
ఇంకో బాబు కూతురు మామిడికాయలు తేవటానికి వెళ్తున్నారు చూడండి.
ఇప్పటి వరకు హైదరాబాద్లో కొన్నాం మనం ఆవకాయ పచ్చడి కోసం మామిడికాయల్ని. ఫస్ట్ టైం ఈరోజు మనం భీమవరంలో కొనబోతున్నాం. ఫస్ట్ టైం ఎందుకంటే ఇప్పటివరకు ఎప్పుడు నేను కూడా కొనలేదు ఇక్కడ. చలో ఈరోజు ఈసారి ఆవకాయ పచ్చడి భీమవరం. అందరూ ఉన్నాం కదా, పెట్టేద్దాం.
సరే ఓకే. ఎన్ని కాయలు? అక్కడ కాయల్ని బట్టి
మాకైతే కేజీల లెక్కన అమ్ముతారు, ఇక్కడ
కాయలు లెక్కనే.
కాయల లెక్కన. చూద్దాం.
ఏమండి కాయలు లెక్కనే కదా ఇక్కడ? అవును.
పులి డాన్స్ బాయ్ అంటే పులి డాన్స్ లా ఉంది.
నాలుగు ఐటమ్స్ చెప్పాను నాన్నకి.
మామిడికాయలు, కళ్ళు, ఉప్పు, వెల్లుల్లిపాయలు, ఇంకోటి ఆయిల్.
ఆయిల్. ఎస్.
ఓకే చలో బాయ్. నాన్న నేను కలిసి మామిడికాయలు తేడానికి వెళ్తున్నాం. మామిడికాయ ముక్కల కోసం ఇక్కడ మార్కెట్కి వచ్చేసామండి. ఇది రైతు బజార్. అంటే మనకి సండే రోజు అయితే ఎక్కువ ఉంటాయి, కానీ ఇది సండే రోజు కాదు, సో అందుకని కొంచెం తక్కువే ఉన్నాయి. మామూలుగా ఇంతకుముందు ఎప్పుడు కూడా అంటే ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఎప్పుడైనా వచ్చానేమో కానీ అసలు ఇది ఇంతకుముందు పెళ్ళికి ముందు కానీ ఎప్పుడు ఇలాగా సంతకు రావడం, ఏదైనా కావాల్సినవి తే తేవడం ఇలాంటి ఏవి అలవాటు లేదు. పెళ్ళైన తర్వాత ఇప్పుడు ఇంట్లో ఏది కావాలన్నా నేనే వెళ్తూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ బ్యాగ్ చూసారా, దానిపైన కూడా సంధ్య అని ఉంది. అంటే కూరగాయలు కొనుక్కొని బ్యాగ్ మర్చిపోయిన వాళ్ళు ఇలా బ్యాగులు కొనుక్కోవడానికి అవి కూడా ఉంటాయి కదా. సో మా ఇక్కడ మామిడికాయ పచ్చడి పెట్టడానికి మనం రకరకాల కాయల్ని చూస్ చేసుకోవచ్చు. చిన్న రసాలు కానివ్వండి, పెద్ద రసాలు కానివ్వండి, ఇట్లాగా పచ్చడి కోసం సెపరేట్గా ఉంటాయి అన్నమాట. మనం అక్కడ షాప్లో అడిగితే దానికి తగ్గట్టుగా ఇస్తారు. అండ్ ఇక్కడ కాయ చప్పున అమ్ముతున్నారు అన్నమాట. అంటే కాయ పదిహేను రూపాయలు అలా ఆ రేంజ్లో అమ్ముతున్నారు. మామూలుగా హైదరాబాద్లో అయితే కిలో లెక్కన అమ్ముతారు కదా. సో ఇక్కడ ఇలా కాయలు లెక్కన కొన్ని మాత్రమే తీసుకుందాం అని అనుకున్నా, ఎందుకంటే నాన్నకి ఆవకాయ పచ్చడి చంద్ర అంకుల్ వాళ్ళు పెడతారు, వాళ్ళు పెడతారు, ఇలా అందరూ పంపిస్తూ ఉంటారన్నమాట. సో అందుకని కొద్దిగా పెట్టుకుందాము అని ఆ మ్యాంగోస్ కొన్ని ఒక పదిహేను పదహారు కాయలు తీసుకున్నాం అంతే. ఒక పదహారు కాయలు మ్యాంగోస్ అండ్ వెల్లుల్లిపాయలు, ఎందుకంటే ఆవకాయ పచ్చడిలో వెల్లుల్లిపాయలు చాలా టేస్టీగా ఉంటాయి నానిన తర్వాత పుల్ల పుల్లగా. సో ఒక అర కేజీ దాకా వెల్లుల్లిపాయలు తీసుకున్నాం. ఇంట్లో కొన్ని వాడుకున్నా కొన్ని పచ్చడిలోకి వాడుకోవచ్చని. మ్యాంగోస్ తీసేసుకున్నాము. అండ్ ఇవి కొట్టడానికి ఎక్కడికి వెళ్తున్నాం డాడీ ఇప్పుడు?
కొట్టేవాళ్ళ దగ్గర.
వేరే చోట కొడతారు, ఇక్కడ కొట్టట్లేదు. సో అక్కడ కొ మామిడికాయ ముక్కల్ని కట్ చేయించడానికి అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇంక ఈ ముక్కలు కొట్టడానికి ఒక సెపరేట్ స్పాట్ ఉందన్నమాట. అక్కడ అందరూ ఇలాగ లేడీస్ వరుసగా కూర్చొని ఇలాగా చెక్క పెట్టుకొని ముక్కలు కొడుతూ ఉన్నారు. వెళ్ళేటప్పుడే ఎలాగో కడగాలి, తుడవాలి, ఇవన్నీ మనకు ఐడియా ఉంది కదా. హైదరాబాద్లో కూడా అలాగే క్లాత్ తీసుకొని వెళ్తాం అనమాట. అక్కడ వాటర్ అడిగి కడిగి తుడిచి ముక్కలు కొట్టిపించుకుంటాము. సో అలాగే వెళ్ళేటప్పుడే క్లాత్ అది తీసుకొని వెళ్ళాను. అండ్ అక్కడ ఎవరో ఇంత పెద్ద బ్యాగ్ చూసారు కదా, ఎన్ని కాయలు, ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ కాయలు అనుకుంటా కొట్టించుకొని ఒక పెద్ద బ్యాగ్ నిండా వేయి వేసి తీసుకెళ్తున్నారు. అంటే పెద్ద మొత్తంలో ఎక్కువ క్వాంటిటీలో పచ్చడి పెట్టేవాళ్ళు అనమాట ఎవరు. సో ఇలా బ్యాగ్ నిండా పెట్టుకొని తీసుకెళ్తున్నారు అనమాట. మేమేమో కొన్ని ఒక పదహారు కాయలు మాత్రం కొట్టించుకున్నాం ఇలాగా. అండ్ ఇక్కడ కూడా కాయ చప్పున ప్రైజ్ వేస్తారనమాట, కాయకి ఐదు రూపాయలు అలాగా. అండ్ పెళ్ళికి ముందు నాకు ఇవేమీ తెలియదండి అసలు. కూరగాయలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు, లేకపోతే సరుకులు ఎక్కడి నుంచి తెస్తారు ఏంటి, ఇవేవి తెలియదు. అన్నీ నానే చూసుకునేవాళ్ళు. బట్ పెళ్ళి అయిన తర్వాత ఆ సిచ్యువేషన్స్ అన్నీ ఒకలా ఉండవు కదా. ఇప్పుడు మన సంసారానికి మనం చూసుకోవాలన్నట్లుగా అలాగా, అంటే పేరెంట్స్ యొక్క బిహేవియర్ మారిపోద్ది, మన యొక్క బిహేవియర్ మారిపోద్ది పెళ్ళైన తర్వాత. అండ్ ఎక్కడికి వెళ్ళినా నాన్న ఫ్రెండ్స్ ఉంటూనే ఉంటారు. మార్కెట్కి వెళ్ళినా అక్కడ నాన్న ఫ్రెండ్సే, ఇక్కడ కొట్టించుకునే దగ్గర నాన్న ఫ్రెండ్సే, ప్రతి చోట నాన్న ఫ్రెండ్సే. అందరినీ పలకరించుకుంటూ మాట్లాడుకుంటూ నాన్న తిరుగుతూ ఉంటే నేనేమో అందరినీ చూసుకుంటూ నమస్కారం అండి బాగున్నారండి అని అనుకుంటూ నేను తిరుగుతున్నాను. ఇంక మేము తీసుకెళ్ళిన మామిడికాయలు అన్నింటినీ కూడా అక్కడ కడిగేశారు. అండ్ అలాగే క్లాత్ తీసుకొచ్చాను కదా, ఆ క్లాత్తో మొత్తం మామిడికాయలు అన్నీ తుడిచేసి ఇదిగోండి ముక్కలు కొట్టేస్తున్నారు. అన్నీ మళ్ళీ ఇలాగా బ్యాగ్లో ప్యాక్ చేసేసుకొని బయలుదేరిపోయాము. కొట్టించేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఆయిల్ తీసుకోవడానికి వెళ్తున్నాం, అంతే కదా నాన్న?
నాలుగోది ఏంటి?
ఉప్పు, కల్లుప్పు.
ఓకే.
పచ్చళ్ళలోకి నూనె అంటే చెక్కగానుగ నూనె అయితేనే బాగుంటుందండి. మనం పల్లి ప నూనె అయినా పెట్టుకోవచ్చు, నువ్వుల నూనె అయినా పెట్టుకోవచ్చు. పల్లి నూనె ఆల్రెడీ కర్రీస్కి వాడుతూ ఉంటాం ఎక్కువ కాబట్టి ఇక్కడ నువ్వుల నూనెతో పచ్చడి పెడదామని నువ్వుల నూనె తీసుకున్నాను రెండు కేజీలు. ఇంటికి రాగానే ముక్కలన్నీ ఇదిగో కొట్టించుకుని వచ్చాం కదా, పిల్లలు మొత్తం జీళ్ళన్నీ ఏరి అవి తుడుస్తున్నారన్నమాట. అందులో చిన్నగా ఇలా ఉంటుంది కదా, ఇదిగోండి ఇలా ఒకలాంటి ప్లాస్టిక్ ఫిల్మ్ లాగా ఉంటుంది కదా, దాన్ని తీసేసి జీళ్ళన్నీ ఏరేసి ఆ పక్క దాంట్లో వేయండి, ఒక్కొక్క దాన్ని తుడిచి, సరేనా అమ్మ? ఈ క్లాత్లో వేయమంటావా?
పక్క
క్లాత్లో వేయండి.
స్పూన్ ఏమన్నా ఏమన్నా నాన్న?
స్మాల్ స్కేల్ ఇండస్ట్రీయా?
నాకు అదే సంజు, నాకు
ఇదిగోండి అందరూ కలిపి ఆ మామిడికాయలన్నిటినీ ఎవరే టెంక లేని కాయల్ని ముక్క విడిగా పెట్టాలి, తెలుసు కదా,
పన్నెండు.
అర్థమైందా? అన్నీ కలిపేస్తున్నారా? ఏ మీకు లాలీపాప్లు ఎక్కడిరా? నీ దాంట్లో ఏంటి రెండు ఉన్నాయి? తమ్ముడిదా? ఆడ తినలేదా? షన్ను నీకు వద్దా లాలీపాప్? ఇదిగోండి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా నాన్న విచ్చేశారు.
ఆయన పర్యవేక్షించమంటే ఆయన కూడా పని చేస్తున్నారు. డాడీ పర్యవేక్షణకి పని చేయడానికి తేడా ఉంది డాడీ. మిమ్మల్ని పర్యవేక్షించమన్నాం,
ట్రైనింగ్ లేదు కదా పిల్లలకి.
ట్రైనింగ్ లేదా వాళ్ళకి వచ్చు.
ట్రైనింగ్ ఇస్తాం.
స్ట్రాబెర్రీయా? ఓ లాలీపాపా, ఓకే సరే. నేను వచ్చేసరికి ఇదంతా చేసి ఉంచాలి. Okay guys. ప్రహసనం లాగా ఇదిగోండి ఇక్కడ వెల్లుల్లిపాయల ఒలిచే ప్రక్రియ జరుగుతుంది. మొత్తం ఇల్లంతా ఇదిగోండి మొత్తం పొట్టు పొట్టు ఇక్కడ దాకా ఒలిచారు. మామిడికాయ ముక్కల్ని ఉప్పుని ఎండలో పెట్టేసాం. అక్కడ నా కాళ్ళు కూడా కాలుతున్నాయి. అలా వెల్లుల్లిపాయలు ఒలిచే ప్రహసనం కూడా అయిపోయింది. వాటిని కూడా కొద్దిసేపు అలా ఎండలో పెట్టేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఎండిపోయినాయి కదా, కొద్ది తీసేయచ్చు ఇంకా.
కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా ఒక్క నిమిషం ఉంచేస్తే అయిపోతుంది.
ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
ఇటు నుంచి వస్తాను, ఎందుకంటే తిరిగి రావాలి. చల్లగా ఇటు నుంచి.
చల్లగా వస్తావు అటు నుంచి. సరే, మొత్తానికి ఇంకా పచ్చడి పెట్టడానికి అన్నీ రెడీ అయిపోయినాయి అండి. సర్వం సిద్ధం అయిపోయినాయి అనమాట. మామిడికాయ ముక్కలు, ఉప్పు, వెల్లుల్లిపాయలు, కారం, ఎవ్రీథింగ్ అన్నీ రెడీ అయిపోయినాయి. అండ్ పచ్చడి పెట్టుకోవడం కూడా భలే సరదాగా జరిగింది. అదంతా రేపటి వీడియోలో చూద్దరు కానీ. That's it for today friends. See you all in another video. Till then take care and bye.